అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక DSC విప్లవం అనేటువంటిది కొనసాగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే మళ్ళీ DSC notification, మళ్ళీ టెట్ నోటిఫికేషన్ రాబోతున్నట్టుగా అక్కడ జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే అక్కడ కూడా ఆల్రెడీ DSC notification సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. టెట్ నోటిఫికేషన్ ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క ఏర్పాట్లు జరుగుతున్నాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక వేడి, DSC వేడి అనేటువంటిది వాతావరణం కొనసాగుతుంది. మీలో చాలామంది ఆ సబ్జెక్ట్ ఎలా చదవాలి, ఈ సబ్జెక్ట్ ఎలా చదవాలి, ఏది ఒక ప్రణాళిక ఏమిటి, ఇవన్నీ కూడా ఈ పాటికి మీరు నా ద్వారా విని ఉండొచ్చు, లేదా ఇతర ప్రముఖులు చెప్పినటువంటి ద్వారా మీరు విని ఉండొచ్చు. అంటే సబ్జెక్ట్ పరంగా మీరు చాలా అంశాలు నేర్చుకుని ఉండొచ్చు ఈ పాటికి. అంటే ఒక ప్రిపరేషన్ ప్లాన్ కానీ, లేకపోతే ఏ విధంగా చదివితే మనకు వస్తుంది అని ఎవరికి వాళ్ళు వేసుకోవడానికి అనేక అవకాశాలు ఈరోజు మనకు కనపడుతున్నాయి. వాటిని అన్నీ మీరు వినియోగించుకుని ఉండవచ్చు. సో నేనే చాలా వీడియోస్ చేశాను. DSC preparation ఎలా చేసుకోవాలి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ కొట్టాలంటే ఎట్లా మనం ముందుకు పోవాలనేటువంటిది చాలా వీడియోస్లో అటు టెట్కి ఇటు DSCకి ఉపయోగపడే విధంగా అనేక రకాలైనటువంటి మోటివేషన్ వీడియోస్ చేశాను. అయితే ఇదంతా ఒక రకమైనటువంటిది అనమాట. అంటే సబ్జెక్ట్ తాలూకు మన ప్లాన్స్ అనేటువంటివి. అయితే ఇక్కడ మన అసలైనటువంటి అంశం మర్చిపోతున్నాను అనమాట. ఒక సబ్జెక్ట్ నువ్వు చదవాలన్నా, ఒక సబ్జెక్ట్లో మంచి స్కోరు చేయాలన్నా ముందు నువ్వు నిలకడగా ఉండాలి కదా. అప్పుడే కదా నువ్వు పుస్తకం పట్టుకోగలుగుతావు, అప్పుడే కదా దాన్ని చదవగలుగుతావు, అప్పుడే కదా దాంట్లో పెట్టేటువంటి పరీక్షల్లో నీకు మంచి స్కోర్ వస్తుంది. ఇవన్నీ సాగాలంటే ముందు నువ్వు కరెక్ట్గా ఉండాలి, నీ విధానం అనేటువంటిది కరెక్ట్గా ఉండాలి. అది ఎక్కడ డిస్టర్బెన్స్ అయినా కూడా నువ్వు చదవలేవు, నువ్వు నాలెడ్జ్ని ఎక్వైర్ చేసుకోలేవు, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఒక DSC కోసం లేదా టెట్ కోసం, ఇతర కాంపిటేటివ్ exams కోసం ఏం ప్రిపరేషన్ ఎవరు చేసినా కూడా వాళ్ళు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించవలసి ఉంటుంది. అప్పుడే వాళ్ళు సక్సెస్ అనేటువంటిది సాధిస్తారు. మొదట మనం అవి ఏంటనేటువంటిది ఒకసారి పరిశీలిద్దాం. DSC కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు, వాళ్ళు స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, 25 ఇయర్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, 21 ఇయర్స్ దాటిన వాళ్ళు కావచ్చు, 40లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మొదట మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ప్రాథమిక సూత్రం ఏంటంటే గొడవలు వద్దు. ఎవరితోటి కూడా గొడవలు వద్దు. అంటే సార్ మేమేమి కత్తులు కటాలు పట్టుకుని గొడవలకు పోము, నేను అలాంటి గొడవల గురించి చెప్పట్లేదు. మానసికమైనటువంటి సంఘర్షణతో కూడినటువంటి గొడవలు, అవి నాలుగు గోడల మధ్య ఉంటా ఉంటాయి. భార్య భర్తలకు కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, లేదా స్నేహితుల మధ్య కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వాళ్ళతో సంబంధించినటువంటి అంశాలు కావచ్చు. ఈ గొడవలు అన్నమాట. ఇవేమి నేషనల్ స్థాయికి ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళేటువంటి గొడవలు కాదు. కానీ ఇతనికి మాత్రం అంతకు మించి స్థాయి గొడవలు అన్నమాట. ఒక్కసారి నువ్వు ఆ గొడవలోకి దూరితే నీకు ఇంక ప్రపంచంలో ఏ గొడవ నీకు చిన్నదిగానే కనపడుతుంది, నీ గొడవ నీకు పెద్దదిగా కనపడుతుంది.
అలాంటి గొడవల్లో మనం తల దూర్చుకోవటం మూలంగా, లేదా మన తల అందులో పెట్టడం మూలంగా, మన ఆలోచన దాని మీద కేంద్రీకరించడం మూలంగా మొత్తం అంతా చిన్నభిన్నం అయిపోతుంది అనమాట. అంటే చిన్న ఉదాహరణ చెప్పవచ్చు మీకు. ఒక చక్కటి పాలతో ఉన్నటువంటి ఒక కొండ నిండా పాలున్నాయి, లేదా ఒక చెంబి నిండా పాలున్నాయి, చక్కగా తాగడానికి రెడీగా ఉంది. కానీ చిన్న విషం అందులో వేస్తే ఏమవుతుంది? పాలన్నీ వృధా అయిపోతాయి. బూడిదలో పోసిన పన్నీర్ అంటాం అట్లాగా. అంటే ఎప్పుడైతే నువ్వు ఆ గొడవల్లోకి తలదూర్చుకుంటావో ఖచ్చితంగా అది నీ యొక్క మైండ్ సెట్ను మారుస్తుంది. నువ్వు చదవాలంటే చదువు బుద్ధి లేదు, కూర్చోబుద్ధి లేదు, చిరాకు వస్తుంది అనమాట. ఇప్పుడు సాధారణంగా DSC ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఏజ్ బార్ అయినటువంటి వాళ్ళు ఉంటా ఉంటారు. అది 40 కావచ్చు, 48 కావచ్చు, 30 అబవ్ ఉన్న వాళ్ళు, ఇందులో పెళ్ళైనటువంటి వాళ్ళు ఉంటారు. లేదు అలాగే అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఒక కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఒక గృహిణే తీసుకుందాం మనం, ఒక ఇల్లాల గురించి మాట్లాడుకుంటే ఆమె DSC ప్రిపరేషన్లో ఉన్నది అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెకు సపోర్ట్ చేస్తారా అంటే 90% చెయ్యకపోవచ్చు. నువ్వు ఇప్పుడు ప్రిపరేషన్లో ఉన్నావు చాలా కాలం నుంచి DSC DSC అంటా ఉన్నావు, కానీ చేయక ఏమవుతుంది, నువ్వు ఆ వంక పెట్టుకుని పనులు చేయటం మానేస్తున్నావు అన్నట్టుగా మాట్లాడతారు. ఆ మాటలు ఆ విధానాల్లోకి మనం వెళ్ళిపోవటం మూలంగా చదవాలని నీకు ఉన్నా కూడా అవే ఎక్కువ గుర్తొస్తుంటాయి. దాంతో ప్రిపరేషన్ అనేటువంటి దెబ్బతింటూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలు అదే జెంట్స్కి అయితే సుదీర్ఘకాలంగా పుస్తకాలు వేసి ఇంట్లో కూర్చుంటూ ఉంటాయి. అతని భార్య నుంచి లేదా ఇంట్లో తల్లిదండ్రుల నుంచి చుట్టుపక్కల నుంచి ఎంతకాలం చదువుతావా నువ్వు, నీ తోటి పిల్లలు అక్కడ ఆడక్కడ చేస్తున్నాడు, ఈడక్కడ చేస్తున్నాడు, నువ్వేటి ఇలా పుస్తకాలు వేసి ఎంతకాలం ఇట్లా ఉంటా ఉంటా ఉంటారు. అది వాళ్ళకి మైండ్కి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళకి గొడవలు అన్నమాట, మానసికమైనటువంటి గొడవలు. ఆ గొడవలు ఇతరులతో ఉండదు, తనతో తానే గొడవ. ఆ గొడవలు ఏమవుతుందంటే కుదురుగా కూర్చోలేడు, చక్కగా అభ్యసనం చేయలేడు. ఇవన్నీ గుర్తొస్తుంటాయి. ఏం అనలేడు వాళ్ళని, ఎందుకంటే అనడానికి ఇతని దగ్గర దమ్ము లేదు. ఎందుకంటే ఒక ఫెయిల్యూర్ వ్యక్తిగా ఉన్నాడు, నిరూపించుకోవాలని రోజు వస్తూ ఉన్నది. Every dog has a day, ప్రతి ఒక్కడికి ఒక రోజు వస్తుంది. ఆ రోజు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. కానీ ఈ గొడవల్లో పడి ఏమవుతుందంటే మొత్తం అల్లకల్లోలం అయిపోతుంటుంది మన మైండ్. అదొకటి. ఇక రెండోది గుర్తుపెట్టుకోండి, ఆవేశం అనేటువంటిది ప్రిపరేషన్ చేసే వాళ్ళకి చాలా అనర్థం. ఎంత పీస్ఫుల్గా ఉంటే అంత బాగా ఇక్కడ మనం సాధించగలుగుతాం అనమాట. ఇప్పుడు చూడండి, సింహం చాలా ఆవేశంగా ఉంటుంది, కానీ వేటాడేటప్పుడు చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటుంది. గాండ్రింపులు గుంపులు పరుగులు ఏముండవు. అది ఆ వేటాడేటప్పుడు మాత్రం చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా, చిన్న గడ్డి పోచ కూడా కదలనట్టుగా శబ్దం రాకుండా వేటాడుతుంది. కారణం ఏంటంటే అలా ఉంటేనే దానికి ఆ జింకో లేకపోతే మేకో ఏదో దొరుకుతుంది అనమాట. అంత సైలెంట్గా ఉంటుంది. మరి సింహమే అలా ఉంటే మరి మనం అంతకు మించి సైలెంట్ మెయింటైన్ చేయాలి. కానీ మనలో ఏం చేస్తాం, చాలామంది ఆవేశపడతాం, ప్రతి చిన్నదానికి ఆవేశపడతా ఉంటారు. ప్రిపరేషన్లో చాలామందిని గమనిస్తూ ఉంటాను.
అది అమ్మాయిలో కావచ్చు, అబ్బాయిలో కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఆవేశపడిపోతుంటారు. అది చాలా ఆవేశాలు ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు గవర్నమెంటు నోటిఫికేషన్ ఇస్తానని నోటిఫికేషన్ డిలే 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 చేసుకొచ్చింది అనుకో, ఎవరిని అనలేరు. ఆవేశం ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తారు, లేదా ఇంట్లో ఉన్న పిల్లల మీద చూపిస్తారు, వాళ్ళ స్నేహితుల మీద చూపించారు, లేదా ఇంట్లో తల్లిదండ్రుల మీద చూపించవచ్చు. ఈ ఆవేశం ఏమవుతుందంటే అతన్ని అనాలోచితమైనటువంటి ఆలోచనల వైపు వెళ్ళిపోయేటట్లు చేస్తుంది అనమాట. ఒక్కసారి కనుక ఆవేశం కనుక లోనైతే, ఒక్కసారి కనుక నువ్వు గొడవలకు ఆ తల దూరిస్తే, ఒక గంట చదివితే వచ్చేటువంటి సబ్జెక్ట్ నీకు 10 రోజులు చదివినా రాదు. మీరు గమనించుకోండి, నేను చెప్తున్న అంశాలు సార్ ఖచ్చితంగా నాకు ఇలాగ అనిపించిందని మీకు అనిపిస్తుంది ఖచ్చితంగా. అంటే అంత ఈజీగా చదివినట్టు మీరు ఎప్పుడైతే ఇలాంటి అంశాల్లోకి వెళ్ళారో ఖచ్చితంగా మీ మైండ్ సెట్ అనేటువంటిది మారిపోతుంది అనమాట. అంత ఇబ్బందికి లోనవుతుంది. ఇక తర్వాత అందుకని నేను ఏం చెప్తానంటే ఆవేశపడకుండా కాముగా ఉండండి. ఎవరు ఏమనుకున్నా వాళ్ళ కర్మ, వాళ్ళ మానాన్ని వాళ్ళు వదిలేసి మీ పని మీరు చేసుకోండి. మనకు ఒక రోజు వస్తుంది, వెయిట్ చేయటమే. ఎన్నో అవమానాలు పడాలి. ఒక అంశంలో మనం ముందుకు రావాలంటే మొదట మీరు ఫిక్స్ అయిపోవాల్సింది ఆటంకాలు ఉంటవి, రెండోది ఫిక్స్ అవ్వాల్సింది అవమానాలు ఉంటవి. ఈ రెండు దాటితేనే తర్వాత మనకు ఆదరణ అనేటువంటిది వస్తుంది. ఆ ఆదరణ గుర్తుపెట్టుకోండి అంతే. ఈ రెండు పక్కకు పెట్టండి అంతే, ఆవేశాలు వద్దు, మెల్లగా వెళ్ళిపోండి అంతే, మీ పని మీరు చేసుకోండి. ఇక తర్వాత జోక్యరహితంగా ఉండండి, జోక్యం చేసుకోవద్దు ఏ అంశంలో కూడా. మీరు ఒక సంస్థలో పనిచేయచ్చు, ఇంకో చోట పనిచేయచ్చు, ఇళ్లలో పనిచేయచ్చు, లేదా ఇంకో చోట ఎక్కడైనా ఇంట్లో కూడా ఏ ప్రతి దానికి మీరు జోక్యం చేసుకోవద్దు. అంటే జోక్యం ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాలు మీరు ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు, మీ స్నేహితులు ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు ప్రిపరేషన్ చేస్తారు. నువ్వేదో తోపులాగా వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటావు. ఆల్రెడీ నువ్వు చదువుతున్నావు, వాళ్ళు చదువుతున్నారు, ఇది లక్క అది లక్క ఇది ఇలా వెళ్ళు, అక్కడ ఏదో బాగుందంటే అది చూడు, అది బాగుందంటే ఇది చూడు, ఇలాంటి సలహాలు ఇస్తే ఇలా జోక్యం చేసుకుంటాం అనమాట. తద్వారా నీకు వచ్చేది కంటే నీకు పోయేదే ఎక్కువ. నువ్వు జోక్యం చేసుకోవడం వల్ల నీ తాలూకు నాలెడ్జ్, నీ తాలూకు నువ్వు నేర్చుకున్న అంశాలు ఇతరులకు వెళ్ళిపోతూ ఉంటాయి, పాస్ ఆన్ అవుతూ ఉంటాయి. అలాంటి జోక్యాలు చేసుకోవడం అనేటువంటిది చాలా అనర్థం. దానివల్ల ఇబ్బంది అనేటువంటిది ఇక్కడ మనకి ఎదురవుతుంటుంది ప్రిపరేషన్ చేసేటప్పుడు. అది వెంటనే తగలకపోయినా తర్వాత తగులుతుంది అనమాట. ప్రతి దానికి నువ్వు జోక్యం చేసుకుని ముందుకు వెళ్తావు అంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు డిఎస్సి అనగానే, exams అనగానే ముగ్గురు నలుగురు కలిసి ఒక గ్రూప్గా ఉండి చదువుతూ ఉంటారు. అందులో ఒకడు యాక్టివ్గా ఉంటాడు, ప్రతి దానికి జోక్యం చేసుకుంటూ ఉంటాడు, ప్రతి చిన్నదానికి జోక్యం చేసుకుంటాడు. అది మిగతా ముగ్గురు బాగానే వీడు మాత్రం యాక్టివ్గా ఉంటా ఉంటాడు. ఆ ఉన్నన్ని రోజులు అట్లానే ఉంటాడు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎట్ the final ఏమవుతుందంటే ఆ రూమ్లో సైలెంట్గా ఉన్నవాడు మెల్లగా జాబ్ కొడతాడు, ఈ జోక్యం చేసుకున్నవాడు అట్లాగే పోతూ ఉంటాడు. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నాను, మీలో అలాంటి లక్షణాలు ఉంటే ఖచ్చితంగా వాటిని కంట్రోల్ చేయడానికి, నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి. ఇక మరొకటి, నిరాశావాదులకు దూరంగా ఉండండి. మన చుట్టూ జనాలు కనుక గమనించుకున్నట్లయితే అత్యధిక శాతం నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళే ఉంటా ఉంటారు. మన కర్మకాలు వాళ్ళే మనకు తగులుతూ ఉంటారు.
ఖచ్చితంగా పాజిటివ్గా ఉండేవాళ్ళు ఒక 10%, 5% మాత్రమే ఉంటారు. కానీ మరి మెజార్టీ కదా నిరాశావాదులే. ప్రతిదానికి చేదస్తంగానో లేకపోతే ఏ ఎందుకులే అంటూ వాడు బాగానే ఉంటాడు, కానీ అవతలని డల్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వాడుకుంటే స్వార్థం వాడుకుంటుంది. ఇందులో అందరూ దొంగలమే. వాడు బాగానే ఉంటాడు, కానీ అవతలోడి దగ్గరికి వెళ్ళి మాత్రం ఎంత నెగిటివ్ కావాలో అంత నెగిటివ్ వాడి మీద పెంచుతూ ఉంటాడు అనమాట. ఎందుకు ఇవన్నీ మనకు ఇప్పుడు అవుతాయా, ఇలా అక్కడ బాగోలేదు, అక్కడ బాగోలేదు, ఆ స్టడీ సెంటర్ బాగోలేదు, లేదా ఇది బాగోలేదు. ఈడ ఆల్రెడీ అక్కడే ఉంటాడు, ఆ స్టడీ సెంటర్లో వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ తెచ్చుకొని చదువుకుంటూ ఉంటాడు. కానీ ఇటు చెప్పడు, కానీ బాగోలేదు, లేకపోతే ఇంకోటి లేదు, ఇంకోటి లేదు అని చెబుతూ మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తాడు. ఆ నెగిటివ్ మాయలోకి మనం వెళ్ళామంటే మన జీవితం అనేటువంటిది పాడైపోతుంటుంది. సో ఎంత నెగిటివ్ ఫీలింగ్ మన వైపు వస్తున్నా కూడా మనం దాన్ని ఆపుకుంటూ పాజిటివ్ కోణంలో వెళ్ళిపోవాలి. DSC ఉండదు అనొచ్చు, వాయిదా పడవచ్చు అన్నారు, అగో ఆ కోర్టు ఇలా తీర్పిచ్చింది, ఈ కోర్టు అలా తీర్పిచ్చింది, ఇటువంటి పరిస్థితి రావచ్చు, అటువంటి పరిస్థితి రావచ్చు అంటూ ఏదేదో చెబుతూ ఉంటారు. అవన్నీ వింటూ ఉండాలి, వదిలేస్తూ ఉండాలి. ప్రిపరేషన్ మాత్రం పక్కకు జరపడానికి వీల్లేదు. గుర్తుపెట్టుకుని నీ దగ్గర నెగిటివ్ ఎనర్జీ పెంచుతున్నాడంటే, నెగిటివ్ ఫీలింగ్స్ మాట్లాడుతున్నాడంటే వాడు నిన్ను తొక్కడానికి ప్రయత్నిస్తున్నాడు, నిన్ను తొక్కి ఇంకొక మార్కు ఎక్కువ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది అందరికీ వర్తిస్తుంది, ఇందులో ఎవడో అతీతులు కాదు, అందరూ చేసేటి పని ఎటువంటిది. సో దాని నుంచి హైజాక్ అవ్వాలి మనం, అలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ నుంచి మనం హైజాక్ కావాలి. నా చుట్టూ కూడా ఉంటారు చాలామంది, నేను చదివేటప్పుడు కూడా ఉండేవారు, కానీ నేను పట్టించుకోలేదు. నేనే కాదు, కొట్టినోడు ఎవడు పట్టించుకోడు. పట్టించుకోలేదు కాబట్టి ఇలాగా చెప్పగలుగుతున్నాం అలాంటి వాళ్ళందరూ. అందుకనే నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు నిరాశవాదులకి దూరంగా ఉండాలి, ఆశావాదులతో ముందుకెళ్తూ ఉండాలి. ఎడారిలో ఉన్నా సరే ఏదో ఒక అవకాశం ఉంటుందిలే, మన ప్రయత్నం మనం బలంగా చేద్దాం అని కనుక మనం వెళ్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అది మీకు మేలు చేస్తుంది విద్యార్థులు. DSC కానీ టెట్ కానీ లేదా ఇతర పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ చేసే యొక్క అభ్యర్థుల యొక్క మైండ్ సెట్ ఎట్లా ఉంటే బాగుంటుంది, ఎట్లా వాళ్ళు మైండ్ని పెట్టుకోవాలనే దాని మీద మీకు వివరణ ఇచ్చాను. ఇక తర్వాత మరికొన్ని అంశాలు డిస్కస్ చేయాలి. అంతకంటే ముందు మీకు ఒక చిన్న విషయం, మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తూ ఉన్నట్లయితే మురళీధర్ క్లాసురూం ద్వారా మేము ఆన్లైన్లో exams నిర్వహిస్తున్నాం. సో మీరు ఆ exams కనుక పొందాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో మెథడాలజీ అనేటువంటిది చాలా కీలకం కదా. స్కూల్ అసిస్టెంట్ సోషల్ మెథడాలజీ నీట్గా నేనే బోధించి మురళీధర్ క్లాసురూం యాప్లో పొందుపరిచాను. ఇప్పుడే ప్లేస్టోర్కి వెళ్ళి ఆ యాప్ను చక్కగా డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్నటువంటి మెథడాలజీ క్లాసులను పర్చేజ్ చేసుకోండి. సో ఈ నా మెథడాలజీ క్లాసులు విన్నటువంటి విద్యార్థులు తెలంగాణలోను మంచిగా స్కోర్ చేసి ఉద్యోగం పొందుతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా టెట్లో మంచి స్కోర్ సాధించి ఉన్నారు అంతకుముందు. అలాగే ఆంధ్రప్రదేశ్ DSCలో కూడా విజేతలుగా నిలబడ్డారు. సో మెథడాలజీ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి చాలా కీలకం కదా. అందుకే నేనే ప్రత్యేకమైన శ్రద్ధతో ఆ యొక్క క్లాసులు అనేటువంటి చెప్పడం జరిగింది.
ఇంకెందుకు మరి ఆలస్యం, చక్కగా ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మురళీధర్ క్లాసురూం యాప్ని. అందులో ఉన్నటువంటి మెథడాలజీ క్లాసులు పర్చేజ్ చేసుకోండి. ఇక exams రాయాలనుకుంటే దిగువన కనిపించే నెంబర్లకు కాల్ చేయండి. విద్యార్థులు ప్రిపరేషన్ చేసే వాళ్ళ యొక్క మైండ్ సెట్కి సంబంధించి ఎలా ఉండాలి, ఎలా ఉంటే వాళ్ళకి మంచిగా ఉంటుంది అనే దాని మీద మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ ఒకసారి మనం బాడీ లాంగ్వేజ్ని ఇతరత్ర అంశాలు మనం పరిశీలన చేసుకున్నట్లయితే ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి, కొన్ని విషయాలు చెప్తాను. ఖచ్చితంగా మీరు ఆహారాన్ని మితంగా తినండి, ఎక్కువ తినేయకూడదు ఆహారం. ప్రిపరేషన్లో ఉన్నవాళ్ళు ఎంత సాత్విక ఆహారం తింటే అంత మంచిది. అంటే నార్మల్ ఫుడ్ అనమాట ఎక్కువగా. అంటే కూరగాయలు, చక్కగా కూరగాయలు తినండి. చికెన్లు, మటన్లు, లేకపోతే మసాలా ఫుడ్, బిర్యానీ ఈ జోలికి వెళ్ళారంటే దాని ఎఫెక్ట్ తిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆ తర్వాత నీకు అది వేడి చేయటం, ఇంకోటి చేయటం, ఇంకోటి చేయటం చేయడం ఒక రోజు రెండు రోజులు నిన్ను ఇబ్బంది పెడుతుంది. అందుకని ఖచ్చితంగా సాత్విక ఆహారం తీసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన పూర్వీకులు ఈ వేదాలు నేర్చుకునేటప్పుడు కానీ ఇంకోటి కానీ చాలా మంచి ఆహారం తీసుకునేవారు. అలా ఆహారం తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి అంత జ్ఞాపక శక్తి ఉండేది. అర్థమైందా? కాబట్టి సాధ్యమైనంత వరకు శాకాహారాన్ని తీసుకొని మితంగా తీసుకోండి. అలాగే ఎక్కువ నీళ్లు తాగుతూ ఉండండి. మీ రూమ్లో ఖచ్చితంగా 2-3 లీటర్ వాటర్ బాటిల్ పెట్టుకోవడం, తాగటం, చదవటం, తాగటం, చదవటం, తాగటం, చదవటం, వెళ్ళటం, ఇలా ఇటువంటి ప్రొసీజర్ ఉండాలన్నమాట. ఎందుకంటే చదివేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మన బాడీ బాగా హీట్ పెరుగుతూ ఉంటుంది. చదివేవాడికి, పనిచేసేవాడికంటే, ఎండలో పనిచేసేవాడికంటే ఇంట్లో ఉండి చదివేవాడి బాడీయే హీట్ ఎక్కిపోతుంటుంది, ప్రెజర్ వల్ల అనమాట. ఆ ప్రెజర్ తట్టుకోవాలంటే ఖచ్చితంగా మనం వాటర్ అనేటువంటిది ఎక్కువ తాగుతూ ఉండాలి. ఇక తర్వాత నిద్ర సరిపోవాలి. నిద్ర కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోండి. అంటే మీరు అనొచ్చు, సార్ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు నిద్ర రాదు సార్. రాదు, నిద్ర రాకపోతే నిద్రపోకు, చదివి. కానీ చదవగా చదవగా నీకు నిద్ర వస్తుంది, అప్పుడు హాయిగా పడుకో. నిద్ర ఆపుకుని చదివినా ఉపయోగం ఉండదు. కొంతమంది 5 గంటలు లేకమన్నారు, లేకపోతే 4 గంటలు లేకమన్నారు, లేకపోతే 12 గంటలకు చదువుదాం, లేకపోతే 6 గంటల వరకు చదువుదాం ఇట్లా అనుకుని నిద్రను బలవంతంగా ఆపు చదువుతానికి ప్రయత్నిస్తారు. దానివల్ల ఏముండదు, అది ఎక్కదు కూడా. ఎంత హాయిగా నిద్రపోతే తర్వాత చదివినప్పుడు అంత హాయిగా బుర్రలోకి వెళ్తుంది అనమాట. సో నిద్ర వస్తే హాయిగా నిద్రపోండి, దాన్ని బలవంతంగా ఆపి నియంత్రించుకునే మాత్రం ప్రయత్నం చేయకండి. అలా చేశారా బాడీ హీట్ ఎక్కిపోతుంది, తర్వాత మళ్ళీ ఎంత కష్టపడింది కాకుండా మళ్ళీ ఇంకోటి ఏదో అన్నట్టు అవుతుంది. ఇక తర్వాత ఇది బాగా గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చదివేటువంటి గదిలో, మీరు చదివేటువంటి గదిలో ఖచ్చితంగా ఎల్ఈడి బల్బు ఉంటే తీసి పక్కన పడండి. మన పాత బల్బు ఫిల్మెంట్ బల్బు మాత్రమే వాడండి. ఒక 60 వోల్టేజ్ ఉన్నదో లేకపోతే ఇంకో 100 వోల్టేజ్ ఉన్నదో 80 వోల్టేజ్ ఉన్నదో తెచ్చుకోండి. లేదా ట్యూబ్ లైట్, ఇప్పుడు ఉన్నటువంటి ఎల్ఈడి ట్యూబ్ లైట్లు కాకుండా అంతకుముందు ట్యూబ్ లైట్లు అలాంటివి ఉంటే పెట్టుకోండి. ఒక ఎల్ఈడి బల్బు అనేటువంటిది మీరు గమనించుకున్నట్లయితే ఎల్ఈడి బల్బు అది ఇచ్చేటువంటి లైట్ ఎలా ఉంటుందంటే చంద్రుడి కాంతిలాగా ఉంటుంది. అలా కాకుండా మనం పాత బల్బు కనుక చూసుకున్నట్లయితే ఫిల్మెంట్ బల్బు అది ఇచ్చేటువంటి కాంతి సూర్యుని కాంతిలాగా ఉంటుంది.
ఈ చంద్రుని కాంతిలాగా కాంతిని పోలి ఉన్నటువంటి ఎల్ఈడి బల్బు కింద మనం చదవటం మూలంగా స్టార్టింగ్లో ఒక నెల 2 నెలలు బాగానే ఉంటుంది, కానీ తర్వాత నుంచి కళ్ళు మసకబారుతూ ఉంటాయి, కళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది, మత్తు మత్తుగా అనిపిస్తుంటుంది అనమాట. అందుకని మీరందరూ ఎల్ఈడి బల్బుని బ్యాన్ చేయండి. ఈ విషయం అందరికీ చెప్పండి. ప్రిపరేషన్లో ఉన్న ఎవడైనా సరే మీరు ఎంచుకోవాల్సింది పాత బల్బు, ఫిల్మెంట్ బల్బు తీసుకుని దాన్ని చక్కగా మీ గదిలో పెట్టుకోండి, లేదా కొంచెం దగ్గరగా మీరు చదువుకునే దగ్గరగా దాన్ని పెట్టుకుని చదవండి. అంతే తప్ప ఎల్ఈడి బల్బులు పెట్టుకుని చదవటం మూలంగా అది మీ కంటికి ఎఫెక్ట్ అవుతుంది, బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది చదివిందుకు త్వరగా అర్థం కాదు. అది పారాగ్రాఫ్ మనకి ఏమవుతుందంటే జిగ్జాగ్ కింద అయిపోతుంటుంది అనమాట. బహుశా ఈ పాటికి మీకు ఈ సమస్య వచ్చి ఉండొచ్చు. వచ్చి ఉన్నదా ఇమీడియట్గా సారు నేను చెప్పాను కాబట్టి తీసేసి మామూలు నార్మల్ బల్బు పెట్టుకుని మీరు చదవండి. ఖచ్చితంగా 10 రోజుల్లోనే మీకు తేడా కనిపిస్తుంది విద్యార్థులు. ఎందుకంటే చదివేటప్పుడు మనకి మెయిన్ ఆయుధం ఏంటంటే కళ్ళే. ఈ కళ్ళు ఎంత నీట్గా ఎంత చక్కగా ఉంటే మనకు అంత బాగా స్టడీ అనేటువంటిది ఎక్కుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎల్ఈడి బల్బులు నిషేధిద్దాం, పాత బల్బులు తెచ్చుకుందాం, ఇది మన నినాదం. ఇక తర్వాత కూర్చునే విధానం కూడా చాలా అవసరం. మీరు ఎలా కూర్చుంటున్నారు అనేది కూడా అవసరమే. చక్కగా స్టడీ చైర్ వేసుకుని కూర్చుంటారా లేకపోతే కింద కూర్చుంటారా? కూర్చోవడం అంటే ఎక్కువసేపు కూర్చోకూడదు, అలా ఎక్కువసేపు నిలబడకూడదు. కాసేపు కూర్చోవడం, ఎక్కువసేపు కాకుండా కొంత సమయం కూర్చున్నారనుకో, కొంత సమయం నిలబడి చదవడానికి ప్రయత్నించండి, కొంత సమయం కింద కూర్చోవడానికి ప్రయత్నించండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా మీ బాడీని మూవ్ చేస్తుండే అదే కదలిక అనేటువంటిది ముఖ్యం అనమాట. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. సపోజ్ మీరు చేస్తానే ఉంటారు, కాదంటలేదు, కానీ ఇదొక ప్రయత్నంగా ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కూడా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటా ఉంటుంది. కాబట్టి కొంచెం కదలికను బాడీని మూవ్ చేసుకుంటూ చదవండి. ఇక తర్వాత ఇవన్నీ అయిన తర్వాత మీకు కుదిరితే, సమయం దొరికితేనే కాదు, ఖచ్చితంగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మీరు ఉన్నటువంటి రూమ్లో ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. ఈ ధ్యానం అంటే ఏదో భగవంతుని స్మరణ, మీకు నచ్చిన భగవంతుని పెట్టుకుంటారా లేకపోతే ఇంకోటి పెట్టుకుంటారా, పెట్టుకోండి. లేదు నేను ఇచ్చే సలహా అయితే అంటే ధ్యానంలోకి వెళ్ళినప్పుడు మీకు నచ్చిన సబ్జెక్ట్ని పెట్టుకోండి. ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి అంశాలు చాలా ధ్యానం చేయండి. ఇప్పుడు మనకి అనేక దశలు ఉంటాయి, తిరోగామ పురోగామ దశలను, లేకపోతే సోపానాలు ఉంటాయి. ఆ సోపానాల క్రమం ఒకటో సోపానం నుంచి 10వ సోపానం వరకు, లేదా 6వ సోపానం వరకు, 6వ సోపానం నుంచి 1వ సోపానం వరకు అవరోహణ ఆరోహణ అంటాం కదా. అవన్నీ కూడా ధ్యానంలో మీరు ఆలోచించుకుంటున్నారు. మీ చుట్టూ చాలా డిస్టర్బెన్స్ ఉంటూ ఉండొచ్చు, కానీ మన టార్గెట్ మన సబ్జెక్ట్ మీద కనుక ఉండి మనం ధ్యానం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అది పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తూ ఉంటాయి విద్యార్థులారా. ఎందరో విద్యార్థుల్ని గమనించి వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులను పరిశీలించి వ్యక్తిగతంగా వారితో ఇంటరాక్ట్ అయిన తర్వాత ఇలాంటి సమస్యలు మరి కొంతమందికి ఉంటాయి కాబట్టి వాటిని మొదటి దశలోనే నివృత్తి చేస్తే మంచిదనే ఉద్దేశంతో నేను ఈ వీడియో ద్వారా మీకు ఈ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.